బామ్మ బొమ్మ బొరుసు వేయడంతో పల్లవి గెలుస్తుందనమాట. హే నేనే గెలిచాను చూసావా, నేనే గ్రేట్, పంతులు గారు ముందు నాకు పూజ చేయండి అని చెప్పి పల్లవి చెప్తుంది. సరే అమ్మా, నీ తర్వాత అతనికి పూజ చేస్తాను, ముందైతే ఇద్దరు వెళ్ళి ప్రదక్షిణ చేసిరండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక ఇటు పల్లవి అటు చరణ్ ప్రదక్షిణ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఇక ముందు చరణ్ వెనకాల పల్లవి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక దూరం నుంచి గమనిస్తుందనమాట శాన్వి. ఇక శాన్వి అనుకుంటుంది, ఈ పల్లవి గుడికొచ్చింది ప్రదక్షిణ చేయడానికి లాగా అనిపించట్లేదు, నా తమ్ముడిని ఫాలో అవుతూ వాణ్ణి బుట్టలో వేయడానికి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి దీన్ని ఎలాగోలాగా గుడిలో నుంచి వెళ్ళేదాకా ఏదో ఒకటి వెళ్ళేలోపు చేయాలి అని చెప్పి అక్కడున్న కొబ్బరి చిప్ప కనిపిస్తుందన్నమాట శాన్వికి. ఇక కొబ్బరి చిప్ప తీసుకొని విసిరేస్తుంది పల్లవి వైపు. ఇక కొంత దూరం వెళ్తే కొబ్బరి చిప్ప పల్లవి గుచ్చుకుంటుంది అన్నట్టుగా విసురుతుందనమాట. ఇక ఆ కొబ్బరి చిప్ప అక్కడ పడ్డం ఇటు చరణ్ కానీ అటు పల్లవి ఇద్దరు చూడరు. ఇక అలా ముందు చరణ్ వెళ్తూ ఉంటాడు కదా, తనే ముందు కాలు వేసేస్తాడనమాట. ఇక అబ్బా అబ్బా అని చెప్పి నొప్పితో అల్లాడుతూ ఉంటే అయ్యో ఏమైంది చరణ్ అని చెప్పి వెనుకున్న పల్లవి అడుగుతుంది. ఏంటో కొబ్బరి చిప్ప గుచ్చుకున్నట్టుంది అని చెప్పి అనగానే అయ్యో ఉండు రక్తం వస్తున్నట్టుంది, నేను తీస్తాను హెల్ప్ చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే వద్దు దూరంగా ఉండు, నీ హెల్ప్ నాకు ఏ మాత్రం అవసరం లేదు అని చెప్పి ఇక తనే అలా ఒక కాలు మీద నించొని ఇక కొబ్బరి చిప్ప తీసి అవతల పడేసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక పంతులు గారు పూజ చేస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు పల్లవి మనసులో ఇలా దేవుణ్ణి ప్రార్థిస్తుంటుంది, భగవంతుడా నాకు ఏ కోరిక లేదు, గుండమ్మ గారు ఆవిడ కూతురు కోసం వెతుకుతున్నారు కదా, ఆ కూతురు త్వరగా గుండమ్మ గారికి దొరికేలా నువ్వే చేయాలి స్వామి అని చెప్పి అలా దండం పెట్టుకుని సరే ఇక నేను బయలుదేరి వెళ్తాను, ఎగ్జామ్ కూడా ఉంది కదా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక ఇటుపక్క శాన్వి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈ పల్లవిని కొబ్బరి చిప్ప వేసి కాలు గుచ్చుకునేలా చేద్దాము అని చెప్పి నేను అనుకుంటే అదేమో వెళ్ళి నా తమ్ముడికి గుచ్చుకుంది, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి పల్లవి వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పంతులు గారేమో హారతిస్తారనమాట. హారతిచ్చి శతకోపం అది పెడుతూ ఉంటారు. ఇక హారతి తీసుకొని శతకోపం పల్లవి తీసేసుకొని ఇక వెళ్ళబోతూ ఉంటుందన్నమాట. అదే టైంకి వెనక నుంచి ఎవరో పిల్లలు శాన్విని తోయడంతో శాన్వి వెళ్ళి ఇక పంతులు గారికి తగలడంతో ఇక పంతులు గారి చేతిలో ఉన్న శతకోపం అది వెళ్ళి చరణ్ తల మీద పడుతుందన్నమాట. అది వెళ్ళి అలా ఫిక్స్ అయిపోతుంది రాకుండా. అప్పటికి పంతులు గారు ట్రై చేస్తూ ఉంటారు, ఇదేంటి శతగోపురం తీయడానికి ట్రై చేస్తూ ఉంటే రావట్లేదు, ఇరుకుపోయింది అని చెప్పి అలా ఆయన ట్రై చేస్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు తీయండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇరుక్కుపోయింది బాబు రావట్లేదు అనగానే అదేంటి అలా ఎలా అని చెప్పి అక్కడున్న మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు శతగోపురం తీయడానికి, అదేమో రాదనమాట. ఇదేంటి నా మనవడిని ఎలాగైనా తీయండి బాబు అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటుంది, శాన్వి కూడా అంటూ ఉంటుంది. ట్రై చేస్తున్నాము రావట్లేదు అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉంటుందిగా పల్లవి వెళ్లకుండా ఒక నిమిషం నేను తీస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. వద్దు నువ్వు దూరంగా ఉండు, నీ హెల్ప్ నాకు ఏమాత్రం అవసరం లేదు, ఇంతమంది ట్రై చేస్తే రాలేదు, నువ్వు తీస్తే వస్తుందా, ఏం అవసరం లేదు పో నువ్వు అని చెప్పి అంటాడు చరణ్. ఇంకా గుళ్ళో ఇంకా మిగతా మంది భక్తులు ఉంటారు కదా, అదేంటి పంతులు గారు ఆ శతకోపం ఆయన తల మీద ఉంటే మాకెలాగా అని చెప్పి అనగానే అప్పుడు పంతులు గారు ఏం పర్లేదు మరో శతగోపురం ఉందిలేండి ఇంకోటి ఎక్స్ట్రా, చూడు బాబు నువ్వు తర్వాత అది వచ్చాక ఇవ్వు అని చెప్పి అంటారనమాట పంతులు గారు. అప్పుడు చరణ్ అంటాడు నేను అర్జెంటుగా కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి అలా అంటూ ఉంటే ఈ లోపల ఫోన్ వస్తుందనమాట చరణ్కి. రే వైవా ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిందిరా అని చెప్పి ఫ్రెండ్ ఫోన్ చేయగానే ఇకప్పుడు బామ్మతో అంటాడు చరణ్, అమ్మ అదే నానమ్మ నాకు ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది నేను కాలేజ్కి వెళ్ళాలి అనగానే ఇలాగే వెళ్ళిపోతావరా అందరూ చూస్తే నవ్వరు అని చెప్పి బామ్మ శాన్వి అంటూ ఉంటే ఏం చేస్తాను ఎగ్జామ్ ఉంది కదా వెళ్ళాలి అని చెప్పి పంతులు గారు నాకు శతగోపురం రాగానే తీసుకొచ్చి ఇస్తాను మీకు అని చెప్పి ఇక కాలేజ్కి బయలుదేరతాడనమాట. ఇక పల్లవి కూడా వెళ్తున్నాడు అసలు తల మీద కిరీటం పెట్టుకొని వెంకటేశ్వర స్వామిలాగా అనిపిస్తుంది అని చెప్పి పల్లవి అక్కడ ఉన్న అందరూ నవ్వుతూ ఉంటారనమాట. అలా అనకూడదమ్మా అని చెప్పి బామ్మ అంటుంది. సరే సారీ బామ్మగారు నేను కూడా కాలేజ్కి బయలుదేరుతాను అని చెప్పి పల్లవి కూడా కాలేజ్కి బయలుదేరుతుంది. మరోపక్క కాలేజ్లో వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట అక్షిత. చరణ్ ఇంకా రాలేదేంటి, వదిన బామ్మగారు గుడికి బయలుదేరారు కదా, అప్పుడే చరణ్ వెళ్ళాడు కదా, ఇంకనే కొంపదీసి గుళ్ళోనే ఉండిపోయాడా, రావట్లేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ లోపల అక్షిత ఫ్రెండ్స్ ఇద్దరు నైనిక ఇంకొక అమ్మాయి వస్తారనమాట. ఏంటి అక్షిత చరణ్ కోసం వెయిట్ చేస్తున్నావా అనగానే అవును అని చెప్పి అంటుంది. ఇప్పుడు నువ్వు వెయిట్ చేయాల్సింది చరణ్ కోసం కాదు చంటి కోసం, ఎందుకంటే చంటి ఇప్పుడు నీ హస్బెండ్, మీ బావగారి కోసం ఎదురు చూడడం ఏంటి అని చెప్పి ఫ్రెండ్స్ అలా ఎగతాళిగా అంటూ ఉంటే అప్పుడు అక్షిత ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, ఇంట్లో ఆ బామ్మ ఇప్పుడు మీరు బావగారు ఏంటి బావగారు, నేను చచ్చినా అట్లా పిలవనే పిలవను, మీరు పిచ్చిగా వెయిట్ అనకండి నాతోని, నేను వెయిట్ చేస్తుంది చరణ్ కోసమే, మీరు ఇంకోసారి బావగారని ఏడిపించొద్దు నన్ను అని అక్షిత అంటుంది. లోపల అక్కడికి గుండమ్మ అలాగే గీత వస్తారనమాట. అక్షిత ఎలా ఉన్నావు, అత్తవారి ఇంట్లో ఎలా ఉంది అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఎలా ఉంటే నీకేంటి అని చెప్పి అడుగుతూ ఉంది అక్షిత. అప్పుడు గుండమ్మ అదేంటి అలా అంటావు, ఆడపిల్ల పుట్టింట్లో చాలా ఫ్రీగా ఉంటుంది కానీ అత్తింట్లో ఎంతైనా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, పుట్టింట్లో చాలా ఫ్రీగా ఉంటుంది కానీ అత్తింట్లో రెస్పాన్సిబిలిటీ కాబట్టి కొంచెం చూసుకొని మంచిగా ఉండమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది గుండమ్మ. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి అనగానే నీకెందుకు, నేను సంతోషంగానే ఉన్నానో లేదో నీకెందుకు అక్షిత అలా అంటూ ఉంటే ఏంటి పెద్దమ్మ నీ మంచికే కూడా అడుగుతుంది అని గీత అంటుంది. అప్పుడు అక్షిత ఇలా అంటుంది, నా మంచి నేను బాగానే ఉన్నాను కానీ చూడు గుండమ్మ గారు నువ్వు సంతోషంగా ఉందా లేదా అని చెప్పి గీత గురించి పట్టించుకో, లేదంటే నీ పెంపుడు కూతురు ఉంది కదా ఆ పల్లవి గురించి పట్టించుకో, నా గురించి నీకు అనవసరం అని చెప్పి అలా అంటూ ఉంటే అప్పుడే అక్కడికి చంటి వస్తాడు. ఏ అక్షిత ఏంటి పెద్దవాళ్ళతో ఎలా పడితే అలా మాట్లాడతావు, సారీ మేడం అక్షిత తరపున ఇంకెప్పుడు అలా మాట్లాడకు, మేమిద్దరం సంతోషంగా ఉన్నాం మేడం అని చెప్పి అక్షిత భుజం మీద మరి చేయేశ్వరి చంటి అలా చెప్తూ ఉంటే ఇక చాలా చిరాకు పడిపోతూ ఉంటుంది అక్షిత. ఇక భుజం మీద ఉన్న చేయి విసిరికొడదాం అన్నంత కోపం వస్తుంది అక్షితకి. లేదు లేదు ఇప్పుడు నేను వైలెంట్గా రియాక్ట్ అయితే ఇంకా ఎక్కువ రెచ్చిపోతాడు ఈ చంటి అని చెప్పి తను కూడా కోపాన్ని కంట్రోల్ చేసుకొని మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం పెద్దమ్మ, చూడు చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పి ఇద్దరు తను కూడా అలాగా అక్షిత ఇటు చంటి ఇద్దరు కలిసి చెప్తారనమాట గుండమ్మకి, మీరు సంతోషంగా ఉండడమే కావాలి అని చెప్పి. గుండమ్మ గీత అక్కడి నుంచి వెళ్ళిపోతున్న టైంకి కాలేజ్కి పరుగు పరుగున వస్తాడనమాట చరణ్ ఆ శతకోపంతోనే అలాగే వస్తాడనమాట. ఇక రావడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటు గుండమ్మ, గీత, అటు చంటి, అటు అక్షిత అందరూ షాక్ అయ్యి కొంతమంది అయితే నవ్వుతూ ఉంటారు. ఇక పల్లవి కూడా నెక్స్ట్ వస్తుందనమాట. ఇక అందరూ రే చంటి అనుకుంటూ చంటి దగ్గరకు వస్తాడనమాట చరణ్. ఇక పైనుంచి ప్రిన్సిపల్ రూమ్లో నుంచి బయటకు వచ్చి చూస్తూ ఉంటుంది సుమలత కూడా. ఇటు చంటి ఏమో ఏంటన్నయ్య గుడికి వెళ్ళి శతగోపురం కొట్టేసుకొచ్చావా ఏంటి అని చెప్పి అనగానే మిగతా అందరు నవ్వుతూ ఉంటారు. ఇక చరణ్ ఏమో అలా చూస్తూ ఉంటే ఇక పైనుంచి సుమలత రే చంటి ఏంట్రా మాటలు అనగానే ఏదో సరదాగా అన్నాలే అమ్మా అని చెప్పి చంటి అంటాడు. ఏమైంది అని చెప్పి సుమలత అడుగుతుంది. ఇక అక్కడే వీళ్ళందరితో పాటు గుండమ్మ వీళ్ళందరితో పాటు పల్లవి కూడా అక్కడే నుంచి ఉంటుందన్నమాట. ఇక చరణ్ జరిగింది చెప్తాడు. ఇలా గుళ్ళో పంతులు గారు శతగోపురం పెడుతున్న టైంకి ఇక అది ఇరుక్కుపోయిందమ్మా, అక్కడ చాలామంది ట్రై చేశారు, ఎవరి వల్ల కాలేదు, అందుకే ఇక ఎగ్జామ్ కూడా జరుగుతున్నాయి కదా, అందుకే ఇలా వచ్చేసాను అని చెప్పి గబగబా వచ్చేసాను అని చెప్పి చెప్తాడనమాట చరణ్. ఎంత ఇదైతే మాత్రం, ఎంత ఎగ్జామ్ ఉంటే మాత్రం ఇలాగే వస్తావా, అందరూ నవ్వరు, సరే ఎవరి క్లాస్కి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి ఇక అలా సుమలత చెప్పడంతో అందరూ వాళ్ళ వాళ్ళ క్లాస్కి వెళ్ళిపోతారు. తర్వాత పల్లవి క్లాస్కి వెళ్తుందనమాట. ఇక ఇటు అక్షిత కూడా వేరే వాళ్ళ పక్కన కూర్చుంటుంది, చంటి కూడా కూర్చుంటాడు. ఇక అందరూ అలా క్లాస్లో కూర్చున్నాక ఇక వస్తాడనమాట చరణ్ ఆ శతగోపురం తల మీద పెట్టుకొని. ఇక అలా చరణ్ లోపలికి రావడంతో అందరూ క్లాస్లో ఉన్న అందరూ నవ్వుతూ ఉంటారనమాట. ఇక పాపం అన్నట్టుగా చూస్తూ ఉంటుంది ఇటు అక్షిత, అటు పల్లవి, గీత కూడా. ఇక చరణ్ అలా రావడంతో ఇక వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ ఒక అతను ఇంకొక అతను ఇద్దరు వచ్చి ఏడిపిస్తూ ఉంటారు. రే వెంకటేశ్వర స్వామి వచ్చాడురా, కొబ్బరికాయ కొట్టను రా, హారతి పట్టను రా అని చెప్పి అలా ఎక్కిరించి ఏడిపిస్తూ ఉంటే ఇక అప్పుడే వస్తారనమాట వాళ్ళ లెక్చరర్ కూడా. ఏంటి మీ గోల అని చెప్పి అనగానే, ఏంటి చరణ్ ఇలా తల మీద పెట్టుకొని వచ్చావేంటి, ఇదేంటి న్యూ ఫ్యాషన్ అని చెప్పి వాళ్ళ లెక్చరర్ కూడా అనగానే, అయ్యో ఫ్యాషన్ కాదు సార్, గుడికి వెళ్ళాను, అదే శతగోపురమే ఇరుక్కుపోయింది అనగానే, అన్నయ్య రా అన్నయ్య నేను ట్రై చేస్తాను, నాకు రాంది ఏముండదు అని చెప్పి ఇక చరణ్ని కూర్చోపెట్టి తను ట్రై చేస్తూ ఉంటాడు. ఎంతకీ రా గట్టిగా అటు ట్రై చేసి ఇటు ట్రై చేసి ఎంత ట్రై చేసినా రాదనమాట. ఇదేంటి రావట్లేదు సార్ అని చెప్పి చరణ్ చంటి చెప్తూ ఉంటారు లెక్చరర్కి. ఇక అప్పుడు లెక్చరర్ అంటారనమాట, చూడు చరణ్ నువ్వు క్లాస్లో ఇలా కూర్చుంటే క్లాస్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది, వైవా ఎగ్జామ్ కూడా కాసేపులో స్టార్ట్ అయిపోతుంది, చూడు నువ్వు క్లాస్లో ఈ శతగోపురం పెట్టుకొని ఉంటే మాత్రం క్లాస్లో ఉండడానికి వీల్లేదు, తీసేసి అప్పుడు క్లాస్లోకి రా అని చెప్పి అలా అనగానే, సార్ పల్లవి అయితే ఈజీగా తీయగలుగుతుంది అని చెప్పి గీత చెప్పడంతో, అమ్మ పల్లవి నువ్వు ట్రై చేయ అని చెప్పి లెక్చరర్ చెప్తారనమాట. పల్లవి అయితే ఏమొద్దు సార్, ఇంతమంది ట్రై చేస్తే రాలేదు, మా తమ్ముడు ట్రై చేస్తే రాలేదు, ఈ పల్లవి ట్రై చేస్తే వస్తుందా అని చెప్పి చరణ్ అనగానే, సారీ సార్ అసలు చరణ్కే ఇష్టం లేదు నా హెల్ప్ తీసుకోవడం, ఇంక నేను ఎందుకు హెల్ప్ చేస్తాను అని చెప్పి పల్లవి కూడా అంటుంది. ఇక అప్పుడు లెక్చరర్ అంటారు, చూడు చరణ్ నీకు తల మీద అదేటు రావట్లేదు కాబట్టి నువ్వు క్లాస్లో నుంచి బయటకు వెళ్ళిపో, వస్తే అప్పుడు బయటికి రా అని చెప్పి అనగానే ఇక చరణ్ ఏం చేయలేక క్లాస్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇక మా అన్నయ్యకి ఎలాగోలా హెల్ప్ చేయాలి అని చెప్పి ఇటు చంటి, ఇటు గీత, అక్షిత అలాగే పల్లవి కూడా క్లాస్లో నుంచి బయటకు వస్తారనమాట చరణ్కి హెల్ప్ చేద్దామని. ఇక చరణ్ మధ్యలో నుంచి ఉంటాడు, చుట్టూ ఇటు అక్షిత, చంటి, పల్లవి, గీత ఉంటారనమాట. ఇక అప్పుడు ఏంటి అలా చూస్తున్నారు నన్ను అందరూ అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే ఇక పక్క నుంచి చంటి, పల్లవి నువ్వే హెల్ప్ చేయాలి, మేమంతా ట్రయల్ చేసేసాం కదా, నువ్వే హెల్ప్ చేయాలి అని చెప్పి అలా అంటూ ఉంటే, మీరందరూ ట్రై చేస్తే రాలేదు కానీ ఈవిడిగారు తీస్తే వస్తుందా ఏంటి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఈయన ఈ టోన్లో మాట్లాడితే నేను అసలు హెల్పే చేయను. చూడు చరణ్, మీ తమ్ముడు ఇప్పుడు ప్లీజ్ పల్లవి ఎలాగైనా హెల్ప్ చెయ్యి అని చెప్పి ఆ టోన్ ఎలా ఉంది ఆ టోన్లో నువ్వు చెప్తే అప్పుడు నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. రక్షిత ఏంటి నీ గొప్ప, చేస్తే చేయి లేకపో అని చెప్పి అనగానే ఇక అప్పుడు గీత పల్లవికి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, పల్లవికి రాని పని అంటూ ఉండదు అని చెప్పి అనగానే ఇక ఎటుని క్లాస్ టైం అయిపోతుంది అని చెప్పి ఎగ్జామ్ కూడా రాయాలి అని చెప్పి ఇక చరణే కొంచెం తగ్గి అమ్మ తల్లి కొంచెం ప్లీజ్ హెల్ప్ చేయి, నన్ను ఈ గండ నుంచి కాపాడు, నువ్వే ఈ కిరీటం తీయి అని చెప్పి అనగానే సరే అడిగావు కదా హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇక అప్పుడు పల్లవి హెల్ప్ చేస్తుందనమాట కిరీటం తీయడంలో. ఇక అలా తీస్తున్న టైంకి సుమలత వస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు పల్లవి అనగానే అదే శతగోపురం ఇరుక్కుపోయిందిగా మీ కొడుక్కి తీస్తున్నాను అని చెప్పి పల్లవి అనగానే ఇంతమంది ట్రై చేస్తే రాలేదు నువ్వు తీస్తే వస్తుందా అని చెప్పి అనగానే అది పల్లవి ట్రిక్ మేడం, పల్లవికి రాందేం ఉండదు అని చెప్పి అంటే ఇటు గీత అంటుందన్నమాట. సరే ట్రై చేయని చెప్పి సుమలత కూడా అన్నంతో ఇక ఒక్కసారిగా తలెట్టి తిప్పేసి టక్కని తీసేస్తుందనమాట శతగోపురం పల్లవి. తీయడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు చరణ్ హ్యాపీగా thank you thank you Pallavi అని చెప్పి పల్లవి చేపట్టుకొని ఊపేస్తూ ఉంటాడు. ఇక చాలు అని చెప్పి సుమలత అన్నంతోని ఓకే ఓకే అని చెప్పి చరణ్ కొంచెం కంట్రోల్ అవుతాడు. శతగోపురం తీసే ముందే పల్లవి అంటుంది, నాకు ఒక కండిషన్ ఉంది, నేనేం చెప్తే అది చేయాలి అని చెప్పి అనగానే మా అన్నయ్య నువ్వు తీయాలి కానీ ఏదైనా చేస్తాడు అని చెప్పి చంటి చెప్పేస్తాడనమాట. సరే అయితే నేను మరి ఏం కావాలో అడుగు అని చెప్పి ఇటు అక్షిత చరణ్ అంటూ ఉంటే ఇప్పుడు కాదు, నాకు కావాల్సినప్పుడు నేను అడుగుతాను, అప్పుడు మాత్రం కాదనకూడదు అని చెప్పి పల్లవి అన్నంతోని సరే అని చెప్పి ఇక శతగోపురం తీయించుకుంటాడనమాట. తీయించే ముందు సీన్ చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.